దేవుడు యోసేపును చూస్తూ ఉన్నాడు. నా చేతిలో చెయ్యి పెట్టి మాట్లాడావు కదా, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని ప్రేమగా మాట్లాడావు కదా. స్తోత్రా. నువ్వు ఎంతవరకు కట్టుబడి ఉంటావు అని దేవుడు చూస్తూ ఉన్నాడు. చాలామంది అంటూ ఉంటారు, దేవుడేనండి సరి చేసేసి తీసుకొచ్చేయచ్చు కదండి, దేవుడికి అడ్డమే ఉందండి, దేవుడే పట్టుకోవచ్చు కదండి. చచ్చా, అలాంటి పని ఎప్పుడు చేయడు దేవుడు. ఆయన మర్యాదస్తుడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయన మర్యాదస్తుడు. తలుపు తోసుకుని వచ్చేవాడు అమర్యాదస్తుడు. తలుపు కొట్టి ఆగి నిలబడేవాడు మర్యాదస్తుడు. హృదయం అనే తలుపు నొద్ద ఆయన నులుచుండి తలుపు కొడుతున్నాడే తప్ప లోపలికి తోసుకొని ఆయన వెళ్ళే అమర్యాదస్తుడు కాదు. నువ్వు అంగీకరిస్తేనే మేలైనా, నువ్వు అంగీకరిస్తేనే కీడైనా, నువ్వు అంగీకరిస్తేనే ఆశీర్వాదమైనా, నువ్వు అంగీకరిస్తేనైనా నీ చేతిలో నా చేయి పెడతాను. నువ్వు అంగీకరించకుండా నేనేం చేయను. యోసేపుని చూస్తున్నాడు దేవుడు. ఏం చేస్తాడు యోసేపు? ఏం చేస్తాడు యోసేపు? ఒకవేళ ఇదే సిచ్యువేషన్లో నువ్వు నేను ఉంటే ఏం చేసేవాళ్ళం? ఇదే పరిస్థితిలో నువ్వు నేను ఉంటే ఏం చేసేవాళ్ళం? దేవుని దగ్గర నువ్వు నిబంధన చేసుకున్నది గుర్తుంటే ఆ విషయంలో యోసేపుకి ఇవ్వబడిన కృప నీకు కూడా నాకు కూడా ఇవ్వబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యోసేపుకి ఇవ్వబడిన కృప నీకు నాకు నిశ్చయంగా ఇవ్వబడుతుంది.